రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా చీమకుర్తిలో శ్రీ భద్రావతి సమేత భావన ఋషి స్వామివారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ముందుగా స్వామివారికి ప్రాతకాలాన అభిషేకం, క్షీరాభిషేకం, విఘ్నేశ్వర పూజ, మండపారాధన మరియు అలంకరణ సేవ నిర్వహించారు. అనంతరం స్వామివారికి మంగళ వాయిద్యాల నడుమ వేద పండితులు, ఋత్వికులు మనోహరంగా స్వామివారి కళ్యాణం నిర్వహించారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ చీమకుర్తిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భద్రావతి సహిత భావనార్షి స్వామి వారి దేవస్థానంలో ఈరోజు రథసప్తమి సందర్భంగా విశేషముగా స్వామివారికి అలంకరణ కార్యక్రమం, అలాగే కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి సాయంత్రం స్వామివారికి నగరోత్సవ కార్యక్రమం ఎంతో విశేషముగా పూల అలంకరణతోటి, డప్పు చప్పుళ్ళతోటి ఎంతో విశేషముగా వైభవంగా జరుగుతాయి. భక్తులందరి యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహ కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరు.